అందరికీ నమస్తే అండి. నిన్న ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయులు గారు, అలాగే విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతి రాణా టాటా గారి బదిలీ జరిగింది. అంతకుముందు ఒక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల కిందట ఆరుగురు ఐపీఎస్ అధికారులు, ముగ్గురు ఐఏఎస్ అధికారుల బదిలీ జరిగింది. సో మధ్యలో కూడా ఒక అధికారి బదిలీ జరిగింది. ఎవరు? వాసుదేవరెడ్డి గారు, ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండి, ఆయన బదిలీ జరిగింది. సో ఇప్పుడు వరకు ఫస్ట్ ఏమో తొలి దశలో సిక్స్ ప్లస్ త్రీ, తర్వాత ఒకరు, తర్వాత ఇద్దరు. సో ఇప్పుడు వరకు ఓవరాల్గా తొమ్మిది మంది ఐపీఎస్లు, ముగ్గురు ఐఏఎస్లు బదిలీ జరిగింది. సో ఇంకా ఉన్నారు. ఇప్పుడు కూటమి వైపు చూసుకుంటే, కూటమి పక్షం వైపు చూసుకుంటే టీడీపీ, బీజేపీ, జనసేన వాళ్ళు, వాళ్ళ అభిమానులు, వాళ్ళ శ్రేణులు ఏంటంటే డీజీపీ గారిని మార్చాలి, సిఎస్ గారిని మార్చాలి అని కోరుకుంటున్నారు. వాళ్ళ మీద అనేక ఫిర్యాదులు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. లేట్ అయింది లేట్ అయింది అని బీజేపీ వాళ్ళు ఏమీ చేయట్లేదు, బీజేపీతో పొత్తు పెట్టుకున్న సిఎస్ డీజీపీ మారట్లేదు, ఎప్పుడు మారతారు ఎప్పుడు మారతారు అన్న నువ్వు కూడా చెప్పావు కదా మారుతారని మారుతారని అని చాలాసార్లు నన్ను అడిగారు. నేను నేను మార్చి మార్చి ఇరవై తొమ్మిదిన ఒక వీడియో చేశా. ఏమని చేశాను? ఏప్రిల్ ఐదు నుంచి పదమూడు మధ్యలో కొన్ని బదిలీలు జరుగుతాయి అని. సో అప్పుడే తొమ్మిది మంది అధికారుల బదిలీలు జరిగాయి. సో అలాగే సిఎస్ డీజీ గారి బదిలీలు మొన్న జరగాల్సింది, ఎప్పుడు ఒక వారం ఐదు రోజుల కిందటే జరగాల్సింది. కానీ అవి ఫైల్స్, ఎందుకంటే పెద్ద అధికారులు కాబట్టి, హై ప్రొఫైల్ అధికారులు కాబట్టి వాళ్ళ బదిలీ చేయాలంటే ఈసీకి కొన్ని మార్గదర్శకాలు ఉంటాయి. కొన్ని మార్గదర్శకాలను అనుసరించి వాళ్ళ మీద ఏం ఆరోపణలు వచ్చాయి, ఏం ఫిర్యాదులు వచ్చాయి, వాళ్ళు నిష్ప వాళ్ళు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు అనడానికి ఆధారాలు ఏంటి, ఇవన్నీ కూడా చూసుకొని ఈసీ చర్యలు తీసుకోవాలి. సో అందుకు కొంచెం లేట్ అవుద్ది. మీకు గుర్తుండే ఉంటే ఒక్కసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల గురించి చెప్తా. రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్ పదకొండో తేదీన పోలింగ్ జరిగింది కదా. సో అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబి వెంకటేశ్వరరావు గారు ఉండేవారు కదా. సో ఆయనకి మార్చి ఇరవై ఆరో తేదీన ఆయన బదిలీ చేశారు. అంటే పోలింగ్కు దాదాపుగా ఫిఫ్టీన్ డేస్, పదిహేను రోజుల ముందు. సో ఇప్పుడు పోలింగ్ మే పదమూడో తేదీన ఉంది, ఇరవై మూడో తేదీన సీతారామాంజనేయులు గారి బదిలీ జరిగింది. అంటే దాదాపుగా ఇరవై రోజుల ముందే బదిలీ జరిగినట్టు. కొంత బెటర్, గత ఎన్నికలతో పోలిస్తే కొంత బెటర్. అలాగే గత ఎన్నికల్లో, అలాగే అప్పుడు సిఎస్ టక్కర్ గారి బదిలీ ఏప్రిల్ ఐదో తేదీన జరిగింది. అంటే జస్ట్ పోలింగ్కి సిక్స్ డేస్ ముందే జరిగింది, జస్ట్ పోలింగ్కి ఆరు రోజుల ముందే జరిగింది. ఇప్పుడు మేబీ ఇంకో రెండు మూడు రోజుల్లో రావచ్చు, సిఎస్ గారి బదిలీ, డీజీపీ గారి బదిలీ, ఇంకో ఆర్డర్స్ ఇంకో రెండు మూడు రోజుల్లో రావచ్చు. అంటే బీజేపీతో పొత్తు వలన బీజేపీ వాళ్ళు ఏం చేయట్లేదు, ఆ బదిలీలు జరగట్లేదు, ఈ బదిలీలు జరగట్లేదు అని చాలామంది టెన్షన్ పడుతున్నారు. కాబట్టి గడువు ఉంది, ఇంకా టైం ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా కేంద్ర వ్యవస్థలు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేశారు, కానీ కొంచెం బదిలీలు లేట్గానే జరిగాయి. సో ఇప్పుడు ఇంకా పోలింగ్కి టైం ఉంది కాబట్టి పోలింగే అత్యంత కీలకం కాబట్టి మేబీ ఇంకో నాలుగైదు రోజుల్లో జరుగుతాయేమో. అయితే అప్పుడు పరిస్థితులకి ఇప్పుడు పరిస్థితులకి చాలా తేడా ఉన్నాయి. అప్పుడు టీడీపీ అధికారులను వ్యవస్థలను వాడుకున్న తీరుతో పోలిస్తే ఇప్పుడు వైసీపీ అధికారులను వ్యవస్థలను వాడుకుంటున్న తీరు మరీ దారుణంగా ఉంది. కాబట్టి ఎంత త్వరగా బదిలీ జరిగితే అంత మంచిది, అంత ఎన్నికలకు, ప్రచారానికి, పోలింగ్ ప్రక్రియకు అన్నిటికీ కూడా మంచిది. ముఖ్యంగా మే ఒకటో తేదీన పెన్షన్ల పంపిణీకి మంచిది అని కూటమి నేతలు ఆలోచిస్తున్నారు. సో మే ఒకటో తేదీ వచ్చేలోగా, ఆ పెన్షన్ల ప్రక్రియ మొదలయ్యేలోగా సిఎస్ గారి బదిలీ జరిగిపోవాలి అని కూటమి నేతలు కోరుకుంటున్నారనమాట. అందుకే ప్రక్రియ జరుగుతుంది. యాక్చువల్లీ ఆ వెళ్ళాల్సిన ఫిర్యాదులు వెళ్ళాయి, దాని మీద ఎంక్వైరీ జరిగింది, విచారణ జరిగింది, ఒక రిపోర్ట్ ఉంది. కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకోవాల్సి ఉందన్నమాట. కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంటే వాళ్ళు ఎనీ టైం ఆర్డర్స్ ఇస్తారు. చూడండి, రాత్రి వీళ్ళిద్దరు బదిలీ జరుగుతాయని ఎవరైనా ఊహించారా? ముందు ఎవరైనా చెప్పగలిగారా? లేదు కదా. సో ఇవన్నీ కూడా సడన్గా వస్తాయి, ఎనీ టైం రావచ్చు. అందుకే నేను నాలుగు రోజుల కిందటే వీడియో చేశాను, కొన్ని గంటల్లోనే బదిలీలు ఉంటాయని. కానీ జరగల, జరుగుతాయి, నైంటీ నైన్ పర్సెంట్ జరుగుతాయి అనుకున్నాం. ఈవెన్ ఆంధ్రజ్యోతిలో కూడా అప్పుడు వార్త ఒకటి వేశారు. ఆంధ్రజ్యోతిలో ఎప్పుడు రాశారు తెలుసా? డీజీపీ అండ్ సిఎస్ బదిలీ అని ఎన్నో తేదీని రాశారు తెలుసా? నాకు తెలిసి పద్దెనిమిదినో పదిహేడునో రాశారు, చూపిస్తా చూడండి. ఇది పద్దెనిమిది కదా, పంతొమ్మిదిని రాశారా? ఇదిగో సిఎస్ డీజీపీ అవుట్ అని రాశారు. ఎందుకంటే బదిలీ వాళ్ళని పంపిస్తారనే సమాచారం ఉంది, పక్కా సమాచారం మీడియా సర్కిల్స్లో ఉంది, ఢిల్లీ స్థాయి మీడియా సర్కిల్స్లో ఉంది. అదే రోజు మన ఛానల్లో కూడా వీడియో చేసాం. కాకపోతే లేట్ అవుతుంది, ప్రక్రియ లేట్ అవుతుంది. ఎందుకంటే కొంచెం హై ప్రొఫైల్ కాబట్టి హై ప్రొఫైల్ అధికారుల మీద చర్యలు తీసుకునేడానికి ఒకటికి రెండు సార్లు కేంద్ర ఎన్నికల సంఘం ఆలోచిస్తుంది, అన్ని రకాల అస్త్రాలు సిద్ధం చేసుకుంటారనమాట. సో లేట్ అవుద్ది, లేట్ అయినా సరే జరిగి తీరుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. Thank you.
అయిపోయినట్టుంది ఈ రోజుకి.